ఫిబ్రవరిలోనే ఉన్నాం, అప్పుడే ఎండాకాలం వచ్చేసినట్టుంది. ఈ ఎండలకి బాడీలో ఉన్న వేడిని తగ్గించుకోవడానికి అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటివి చేసుకొని తినాల్సిందే. నిన్న మా వారు నాతో ఒక న్యూస్ చెప్పారు. అది విన్న తర్వాత మా బాబు చాలా లక్కీ అనిపించింది. మనం ఎంత జాగ్రత్తగా వాళ్ళని చూసుకున్నా సరే వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు మన ఫ్లోర్ మీద చిన్న చిన్న వస్తువులు ఏమీ ఉంచకూడదు, పిన్నీస్లు, కాయిన్స్ ఇలాంటివి. మా బాబుకి ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు వాడు ఆడుకుంటున్నాడని కొంచెం ఏమరపాటుగా ఉన్నాను. కొబ్బరి నూనె డబ్బాకి క్యాప్ మధ్యలో ఒక చిన్నది నిలువుగా ఉంటుంది కదా, దాన్ని అసలు ఎలా లాగాడో కూడా తెలియదు, నోట్తో లాగేశాడు. నేను వెంటనే చూసి తీసేలోపు మింగేశాడు. టైం అప్పటికే రాత్రి పదిన్నర అవుతుంది. ఇంక ఏం చేయాలో తెలియక మా అమ్మకు ఫోన్ చేస్తే ఒక పండిపోయిన అరటి పండుని తినిపించమని చెప్పింది. పొద్దున్నే మోషన్ లో వస్తే సరే సరే, లేకపోతే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పింది. మా అదృష్టం వచ్చింది అది. చూసాము అంతా వచ్చిందా లేదా అని, కరెక్ట్ గా ఆ డబ్బాకి సెట్ అయింది అది. ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఒక అబ్బాయి ఐదేళ్ల వయసులో ప్లాస్టిక్ పెన్ క్యాప్ ని మింగితే దాన్ని ఇరవై ఆరేళ్లకి బయటికి తీశారు.
నెంబర్ వన్గా ఉంది, సూపర్.